హాయ్ అండి అందరికీ. వచ్చేసి నా సర్వేలకు వచ్చాను ఈరోజు పిల్లల్ని ఎత్తు బరువు తీద్దామని. అయితే ఇక్కడ నాకు ఒక మంచి చిన్న గార్డెన్ కనిపించింది అన్నమాట. చూడండి, దగ్గరగా చూపిస్తాను. అది వచ్చేసి మందారం చెట్టు, తర్వాత వచ్చేసి ఇది నందివర్ధం అనుకుంటాను. ఇంక ఇవన్నీ ఇదిగోండి బంతి మొక్కలు అన్నమాట. ఇవన్నీ బంతి మొక్కలే బారుకేసారు. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఏ మొక్క వేసినా బాగా వస్తుందండి. మీ ఇళ్ళ దగ్గర కూడా ఏమైనా మొక్కలు ఇలా వేసుకునే పని చక్కగా వేసుకోవచ్చు. అసలు ఎంత బాగుందో చూడండి. ఇవన్నీ కూడా బంతి మొక్కలు అన్నమాట. ఇవన్నీ బంతి మొక్కలు. ఇది వచ్చేసి మందారం, ఇది వచ్చేసి బిస్కెట్ కలర్ మందారం అన్నమాట. ఇదిగోండి లాంగ్ చూపిస్తాను. బిస్కెట్ కలర్ మందారం. అయితే ఇక్కడ చూడండి, అసలు గోడ మీద పెట్టారన్నమాట కుండీలలో అన్ని పెద్ద పెద్ద చామంతులు అన్నమాట. పెద్ద చామంతులు, బిస్కెట్ కలరు, తర్వాత వచ్చేసి ఆరెంజ్ కలరు, ఇది వచ్చేసి వైటు, ఇది వచ్చేసి పింకు, ఇది వచ్చేసి ఎల్లో. ఇంకా కొంచెం షేడ్ రావట్లేదండి, ఎందుకంటే వర్షం పడేలా ఉంది కదా, వాతావరణం అంతా కొంచెం చీకటి కమ్మినట్టుందన్నమాట. ఇవన్నీ అవేనండి. అసలు ఎంత బాగున్నాయో, చిన్న నర్సరీ ఇక్కడే ఉన్నట్టు అనిపించింది. ఇట్లా మనకి వేసుకోవడం ద్వారా చక్కగా ఇల్లు వచ్చేసి ఆహ్లాదంగా ఉంటుందండి. ఇదిగో చూడండి, దగ్గరగా చూస్తున్నాను. ఇవి కూడా దగ్గరగా చూపిస్తున్నాను. ఇది వచ్చేసి కుంకుమ చామంతి అన్నమాట. ఇది వచ్చేసి లైట్ పింక్. ఇక్కడ చూడండి ఎల్లో కలరు, అసలు ఎంత బాగుందో, ఒక బొకేలా ఉందన్నమాట. పైగా చామంతి కూడా పెద్ద ఫ్లవర్ అండి, ఇది చిన్నది కాదు, పెద్ద ఫ్లవరు. ఇది వచ్చేసి బిస్కెట్ కలర్ అన్నమాట. చూడండి అసలు ఎంత బాగున్నాయి, పెద్ద పెద్దగా ఫ్లవర్స్ ఉన్నాయి చామంతి. ఇది కూడా వచ్చేసి ఎల్లో అన్నమాట. వీటిని చామంతి కాకుండా ఏదో అంటారండి, టులిప్పో ఏదో అంటారు. వాటిలో ఏమన్నా సంబంధించిన ఫ్లవర్స్ అయి ఉంటాయి. అసలు ఎంత బాగున్నాయో చూడండి. ఇంకా ఇదిగోండి లోపల బంతి. అసలు ఈ ఫ్లవర్స్ చూడండి, అసలు ఈ వీటి పేరు నాకైతే తెలియదు కానీ అసలు అవి కొమ్మ కొమ్మకు ఉంటాయి అన్నమాట, అడుగడుక్కి ఉంటాయి కొమ్మ కొమ్మకి, చాలా బాగుంటాయి. అసలు గ్రీన్ అండ్ రెడ్. అసలు ఈరోజు ఏంటో నాకు అన్ని ఫ్లవర్స్, ఎక్కడికి వెళ్ళినా ఫ్లవర్స్ ఏ ఉన్నాయన్నమాట. అది వచ్చేసి నందివర్ధన అండి, చిన్న నందివర్ధన.
చిన్నవన్నమాట. అసలు ఇవిగోండి, అవి ట్యూలిప్ అన్నమాట, పింక్ కలరు. ఇవి వచ్చేసి రెడ్ అండ్ క్రోటాన్ అన్నమాట. అసలు మొత్తం ఉన్నాయి అన్నమాట, రెడ్ అండ్ గ్రీన్, అసలు మామూలుగా లేదు, మొత్తం ఇవేనన్నమాట అండి. అసలు ఎంత బాగున్నాయి అసలు. ఇంకా వచ్చేసి ఇంకా పైన చూడండి సన్నజాజి, అసలు ఎంత పెద్ద మొక్క చూడండి, అసలు పెద్ద చెట్టు అన్నమాట, చిన్న మొక్క కాదు పెద్ద చెట్టు. ఇదంతా సన్నజాజి. అవి సాయంత్రానికి మొగ్గలు విచ్చినప్పుడు ఎంత మంచి స్మెల్ వస్తుందంటే కింద నుంచి ఆ మిద్దె మీదకి ఆ తీగను పాకించారన్నమాట. సో చాలా బాగుందండి. ఇది వచ్చేసి ఇదిగోండి సీతమ్మ జడకుచ్చులు అంటారు వీటిని, సీతమ్మ జడకుచ్చులు. చాలా బాగుందన్నమాట. ఇంకా పెద్ద ఫ్లవర్ వస్తుంది. ఓకే అండి, thank you. ఏది మాది వీలైనట్టుందండి.